అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. ప్రస్తుతం మనం పెట్రోల్ బంక్ సర్కిల్లోని నంద్యాల బస్సులు నిల్చునే బస్సు షెల్టర్ వద్దకు వెళ్తున్నాము. ఈ బస్సు షెల్టర్ సమీపంలోనే నంద్యాలకు వెళ్ళే వైపుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది కదా, ఒక ఈ రహదారిలో వాహనాలు, మితిమీరిన వాహనాలు వెళుతుంటాయి. అయితే ఈ రహదారిలోనే మనకు బస్ షెల్టర్కు ఎదురుగా ఒక గుంతలాగా కనిపిస్తూ ఉంది. ఇది చాలా ప్రమాదకరము. దీనికి వెంటనే సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ గుంతలో ఎవరికైనా ఇబ్బంది అవుతుంది అనుకున్నారో ఏమో, మరి ఎవరైనా అధికారులు ఏర్పాటు చేశారా లేకపోతే ఎవరైనా సమీపంలోని ప్రజలు ఏర్పాటు చేశారో తెలియదు. కానీ ఒక పొడవాటి కర్రను పెట్టి దానిపైన ఒక సంచిని ఏర్పాటు చేశారు. పాద పాదచారులకు కానీ ద్విచక్ర వాహనదారులు వాహనదారులకు తెలియడానికి ఏర్పాటు చేసినట్టున్నారు. కానీ దాన్ని గమనించడం అంత కష్టమే. ఆ గుంతను వెంటనే ప్రత్యామ్నాయం దానికి ఏర్పాటు చేసి అక్కడే ఏదైనా వెంటనే ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉండే ఈ ఏర్పాట్లు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఆ గుంట దగ్గరికే పోతా ఉన్నాము. ఇదండి ప్రస్తుతం పరిస్థితి. ఇక్కడ చూడండి ఎలా ఉంది. ఇది డ్రైనేజీకి సంబంధించినదిగా ఉన్నట్టుంది. మరి దీంట్లో గిన పడితే చాలా ప్రమాదము. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు ఈ కర్రను అంత అబ్జర్వేషన్లో తీసుకోకుండా వస్తే చాలా తీవ్ర ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే దీనికి ఇక్కడ ప్రమాదాలు జరగకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.